బ్రదర్, శివరాత్రి రోజు ఇండియా పాకిస్థాన్ మ్యాచ్ జరగనుంది శ్రీలంకలో. సో మ్యాచ్ ఎలా ఉండబోతుంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మ్యాచ్ అయితే టఫ్గానే ఉంటుంది బ్రో. అంటే ఇండియానే గెలుస్తుంది ఎలా అయినా, కానీ స్పిన్నర్స్ అయితే ప్లేలో వస్తారు.
అంటే ఇప్పుడు Colombo లో వాళ్ళు లాస్ట్ టూ మ్యాచెస్ అక్కడనే ఆడారు అదే పిచ్లో. పాకిస్థాన్కి ఒక అవగాహన ఉంది పిచ్ పై, ఇండియాకి అవగాహన లేదు.
వాళ్ళకైతే కొద్దిగా బెనిఫిట్ అయితే ఉంది, అంటే వాళ్ళకైతే కొద్దిగా బెనిఫిట్ ఉంటుంది.
సో ఎలా చూడొచ్చు?
కానీ ఎలా అయినా మన వాళ్ళు కూడా Premadasa Stadium లో మన వాళ్ళకు కూడా రికార్డ్ బాగానే ఉంది, ఆడతారు, గెలుస్తారు.
ఓకే, సో ఉస్మాన్ తారిక్ మస్తు బౌలింగ్ ఎత్తుండు, పరిశాన్ చేస్తుండు, ఆగా చేస్తుండు, ఇట్లా చేస్తుండు, అట్లా చేస్తుండు అని అంటున్నాడు. ఆయన వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా ఇండియాకు?
హార్దిక్ పాండ్యా చూసుకుంటాడు వాళ్ళని.
అంతే అంటావా?
హార్దిక్ పాండ్యా, శివమ్ దూబే, అభిషేక్ శర్మ ఆడితే ఇంకా ఈజీ ఉంటుంది. కానీ అభిషేక్ శర్మ ఆడతాడా ఆడడా ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు.
అవును.
వస్తుంది ఈరోజు ఈవినింగ్ వరకు వస్తుంది, వస్తే తెలుస్తుంది ఇంకా ఎట్లా ఉంటుంది అనేది. ఇంకా
అంటే మనం అనుకోవచ్చు, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆ స్టేడియంలో స్పిన్కి అనుకూలంగా ఉంటుంది అంటున్నారు. సో మనలో మొన్న యూఎస్ఏ మ్యాచ్ జరిగినప్పుడు కూడా స్పిన్ ఎదుర్కోవడం కాస్త ఇబ్బంది పడ్డారు. సో ఈ నేపథ్యంలో శ్రీలంకలో Colombo లో ఎట్లా ఉంటుంది?
ఫస్ట్ అంటే ఐసీసీ ఇప్పుడు యంగ్స్టర్స్ కదా ఉన్నది, అందులో అందరు ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉన్నదంటే ఎవరు, ఒక సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా ఇద్దరు ఇద్దరే ఉన్నారు.
హార్దిక్ పాండ్యా, బూమ్రా.
అందరు ఎక్స్ బూమ్రా కూడా, అంటే వాళ్ళు బౌలింగ్ డిపార్ట్మెంట్ కదా, ఆ రోజు ఆడలేదు కూడా బూమ్రా. అంటే ఇప్పుడు వీళ్ళందరూ యంగ్స్టర్స్ కాబట్టి first time pressure games, I C C knockouts అవి ఉంటాయి కాబట్టి కొద్దిగా ప్రెషర్గా ఆడారు కాబట్టి అలా ఉంది. ఇప్పుడైతే ఆల్రెడీ టూ మ్యాచెస్ కంటిన్యూగా గెలుచుకుంటూ వస్తారు కాబట్టి అదే ఫామ్లో వెళ్తారు, అదే ఫామ్లో గెలుచుకుంటూ మళ్ళీ వస్తారు.
సో మనోళ్ళు టాస్ గెలిస్తే బౌలింగ్ ఎంచుకోవడం బెటరా, బ్యాటింగ్?
ఇప్పటివరకు జరిగిన మ్యాచ్లలో ఫస్ట్ బ్యాటింగ్ వాళ్ళే గెలిచారు అందులో. ఒకవేళ రెయిన్ ఏమన్నా ఎఫెక్ట్ ఉంటే, క్లౌడ్ కండిషన్స్ ఉంటే అట్లా సెకండ్ బ్యాటింగ్ తీసుకోవడం బెటర్.
సో స్పిన్ బౌలింగ్లో మనోళ్ళు కాస్త ఆచితూచి ఆడాలంటారా, ఎటు పడితే అటు కొట్టచ్చు అంటారా?
గ్రౌండ్స్ అండ్ గ్రౌండ్ చాలా పెద్దది కదా, ఆచితూచి ఆడాలి. కరెక్ట్ బాల్ తీసుకొని కొట్టేస్తే అయిపోతుంది. ఎలా అయినా ఎక్స్ట్రా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ రన్స్ కొట్టే వాళ్ళు పవర్ హిట్టర్స్ అయితే మన దగ్గర ఉన్నారు, డౌన్ డౌన్ the ఆర్డర్లో ఉన్నారు కాబట్టి టెన్షన్ ఏం లేదు మనది.
సో ఆ స్టేడియంలో పిచ్ పై చూసుకున్నట్లయితే వన్ సిక్స్టీ వన్ సెవెంటీ కొట్టినా కూడా చేసేయలేదు.
వన్ సిక్స్టీ చాలు వీళ్ళకి, పాకిస్థాన్ వాళ్ళకి సింపుల్గా డిఫెండ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే వన్ సిక్స్టీ కొట్టేస్తే వీళ్ళని ఈజీగా డిఫెండ్ చేయొచ్చు. వీళ్ళ సెకండ్ బ్యాటింగ్ చేస్తే అట్లా వాళ్ళను వన్ ట్వంటీ వన్ థర్టీ లోపే ఆల్అవుట్ చేసుకుంటే ఈజీ ఉంటుంది.
ఇప్పుడు ఉస్మాన్ తారిక్ బౌలర్ ఏమంటుండంటే ఇండియన్స్ నన్ను చూసి భయపడుతున్నారని చెప్పి అంటున్నాడు.
అంత లేదు అలా అంటే ఇండియా అంత వాళ్ళకంటే తోపులు ఉన్నారు కదండి.
అంత తాతలు చూసిండు ఇండియా
ఇంకా అలా అదే యాక్షన్ తోటి మన అది మలింగా కూడా అంటే ఫాస్ట్ బౌలింగ్ వేస్తాడు అంతే. ఈయన ఇతను స్పిన్ వేస్తాడు, అతను ఫాస్ట్ బౌలింగ్ వేస్తాడు.
స్పిన్ అంటే కన్ఫ్యూజ్ చేస్తుండు బ్యాటర్ అని చెప్పి అంటున్నాడు.
మళ్ళీ అలా అంటే మొన్న నిన్న రీసెంట్గా మొన్న అది నమీబియా నమీబియాతో మ్యాచ్ జరిగినప్పుడు కూడా అతను ఏకంగా గ్రీస్లోకి రాకముందుకే వేసాడు బౌలింగ్, అందులో కూడా కొట్టాడు కదా మన హార్దిక్ పాండ్యా, శివమ్ దూబే వాళ్ళు కూడా సిక్స్లు కొట్టారు కదా.
అవును, నమీబియా.
ఈజీ ఉంటుంది, ఏం పర్వాలేదు. అతను ఏదో పాకిస్థాన్ వాళ్ళ గురించి తెలిసిందే కదా, ప్రీమియం ఫాస్ట్ బౌలర్లు అంటారు, వస్తారు సిక్స్లు ఫోర్లు ఇస్తారు పోతారు.
Okay okay right bro.